Hello guys, welcome back to our channel. So matter ఏంటంటే, గణేషుని దగ్గర అన్న సంతర్పణ పెడదాము, అందరు రండ్రా పొద్దున్న లేచి కట్టెలు కొట్టేసుకొని మంచిగా పని చేద్దాము అనేసి అని చెప్తే ఎవ్వడిగినా రాలేడు పొద్దున్న లేచి. ఇక ఉన్నోళ్ళు ఇద్దరు ముగ్గురం ఏదో ఇక అన్ని కట్టెలు ఒక దగ్గర వేసి కొట్టేసినాము. పొద్దున్న ఇక రాని వాళ్ళని అందరినీ నైట్ భగవన్లు తోమే పనులను అప్పచెప్పినాం. ఇక అందరూ వచ్చి భగవన్లు తోమేసేసేసారు. ఇక నైట్ కాగానే గల్లీ పిల్లలందరూ పెద్దోళ్ళందరూ వచ్చి ఇట్లనే డైలీ ఇట్లనే కూర్చుంటారు. ప్రసాదము అవి ఇవి డైలీ స్పెషల్ తీసుకొని వస్తారు. పోరలు మాత్రం రోజు మంచిగా ఎంజాయ్ చేస్తారు, డ్యాన్సులు అవి ఇవి చేసుకుంటా. వద్దనగానే వినరు వాళ్ళు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మేమైతే కర్రీస్ అయితే పాలకూర పప్పు, ఆలుగడ్డ, వంకాయ, టమాటా ఇది మిక్స్, ఇది ఒకటి, సాంబారు, రైస్, మళ్ళీ ఇంకోటి స్పెషల్ స్వీటు చేసినాము. ప్రతి ఇయర్ కంపల్సరీ ఈ ఐటమ్స్ అయితే తప్పకుండా పెడతాం మేము. అట్లా ఇక వచ్చిన వాళ్ళతోటి ఎంతమంది వస్తాం అంతమంది ఇక అనేసి అనేసి పనులు అయితే స్టార్ట్ చేసేసినాం మేము పొద్దున్నే. ఇక ఇక అందరూ ఒకటేసారి అందరి కోసం చూస్తే అందరు రారు కదా, ఎవరు వీలున్నప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళ కోసం చూస్తుంటే ఎందుకని స్టార్ట్ చేసినాం. ఇక ఇట్లా ఉల్లిగడ్డలు అవి ఎవరి పని వాళ్ళం ఇక ఒకటని కాకుండా ఇక వాడు నేనైతే ఉల్లిగడ్డలు ఎవరికి మంచిగా కట్ చేస్తారు అనేసి ఒక పోటీ పెట్టుకున్నాం కొద్దిసేపు. అట్లా పని అయిపోయింది. మా వాళ్ళు అయితే కర్రీస్ మనకు వంట గురించి పెద్దగా ఏం తెలియదు, అందుకని ఆ జోలి దగ్గరకు మనము. మా వాళ్ళే అన్నీ వంట మొత్తం వాళ్ళే చూసేసుకున్నారు పనులు ఏవున్నా. ఇక నన్ను వీడియో తీయు బ్లాగ్ తీయు అనేసి అని అన్నారు. పని ఏం ఎక్కువ ఏం చెప్పలేరు. ఇక నేను వీడియో తీస్తున్నా అనేది చెప్పేసి ఇక నేను ఏ పని చేయకుండా మీద మీదనే తిరిగినా కొంచెం. వాళ్ళే పాపం కష్టపడి బాగా పని చేసారు మస్తు మంది అందరూ. ఎందుకంటే గుర్తుండిపోతుంది ఎప్పటికీ ఇది. అంటే ప్రతి సంవత్సరము ఎన్ని చేస్తుంటాం కానీ అది ఎట్లా చేసినాం ఏం చేసినాం అనేది అది మర్చిపోతాం. కాకపోతే వ్లాగ్ తీసుకొని వీడియో తీసుకొని మనం యూట్యూబ్లో అప్లోడ్ పెట్టుకున్నామంటే గుర్తుండిపోతుంది ఎప్పటికీ ప్రతిసారి అని తీసుకున్నాం. ఇక మధ్య మధ్యలో క్యారెట్లు లేపేసుకుంటూ తిన్నాము బయటకు పోకుంటా, అది వేరే విషయం అనుకో.
పడుతున్నాయి పడుతున్నాయి.
ఇంకా మధ్యాహ్నం ఒక టైం ఒకటో రెండో అవుతుంది. ఆ టైంకు ఎండ బీభత్సంగా కొడుతుంది. మా వాళ్ళు వంట చేసే ప్లేస్లో వేడికి మొత్తం బట్టలు తడిసిపోతున్నాయి, చెమటలు వస్తున్నాయి, ఇది వాటర్ తాగుతున్నారు కానీ ఇంకెక్కడ సరిపోతలేదు అనేసి ఇక థమ్స్అప్ అయితే తీసుకొచ్చేసారు. థమ్స్అప్ ఇక అందరు పోసుకొని తాగిరు. కొద్దిసేపు రెస్ట్ తీసుకురు వన్ అవర్ ఇక అట్లా పొయ్యి మీద అన్నీ పెట్టేసి అందరు కొద్దిసేపు థమ్స్అప్ తాగి రిలాక్స్ అవుదాం అనేసి కూర్చున్నారు ఇక.
పోయి ఇంకొంచెం పోయి.
సాల్పోరా.
అరే మీ ఇంట్లోకి వెళ్ళి ఏమైనా తెస్తున్నావురా? వినాయకుడి కాడ దగ్గర పోయి పోయిరా.
సాల్పోరా, మస్తు ఉన్నారు.
చేసేవాడు
ఏవన్ థమ్స్ అప్ ఎవడెవడు వచ్చి తాగుతున్నాడు?
రీల్ తీస్తారు జర, అది బయట సౌండ్ వచ్చింది.
చెప్పు
మరి స్టార్ట్ చేయనా? ఏమని చెప్పాలి చెప్పు.
చెప్పు రాక అదే చెప్పు.
ఓ ఓన్ థమ్స్ అప్ ఓడోడు వచ్చి తాగుతున్నాను.
ఏవన్ థమ్స్ అప్ ఎవడెవడు వచ్చి తాగుతుండు? ఏవన్ థమ్స్ అప్ ఎవడెవడు వచ్చి తాగుతున్నాడు?
ఇక మధ్యలో మా వాళ్ళు రీల్ చేసాం తీయ అనేసి అంటే తీసిన, కాకపోతే రీల్ తీయలేను, <laughs> వాళ్ళకి తెలియకుండా వీడియోనే తీసుకున్నా నేను. అట్లా మొత్తం మీకు అర్థం కావాలని అట్లనే పెట్టినా, ఎడిటింగ్ ఏం చేయకుండా. ఇక మా వాళ్ళు అయితే ఫస్ట్ వంటలు తొందర తొందరగా చేసుకుందాము, తర్వాత టైం ఉంటే కూర్చోవచ్చు గిన, లేట్ అయిందనుకో ఇబ్బంది అవుతుంది అనేసి ఒక ఒక పొయ్యి మీదనేమో సాంబార్ పెట్టిర్రు, ఇంకో పొయ్యి మీద రైస్ వేసిర్రు. అస్సలు ఇది మ్యాటరు, పిచ్చ కామెడీ ఉంటుంది చెప్తే. అందరూ అనుకుంటారు ముందు, తర్వాత మనం బజ్జీలు లేదంటే ఏదో వేరే చేసుకుందాము అని ముందు ప్రిపేర్ అయ్యి చేసుకుంటారు. మా వాళ్ళు అట్లా కాదు, కోసిన ఉల్లిగడ్డలు ఎక్కువ మిలిగినాయి అనేసి అప్పటికప్పుడు పిండి తెప్పించి పకోడీ చేసుకుందామురా, మనంత మన పూర్తికి ఆకలి అవుతుంది మధ్యలో తిందామనేసి <laughs> మా వాళ్ళు అప్పుడు పకోడీ చేస్తామనేసి డిసైడ్ అయ్యి అప్పటికప్పుడు పిండి తెప్పించారు. వానితో ఎందుకు కనిపిస్తున్నాం తెలుసా, వానికి అసలు చెయ్యనిగిన రాదు, ఊల పెట్టిందే వాడు అసలు. ఉల్లిగడ్డలు మిలిగినాయి కానీ మనం పకోడీ చేసుకుందాం అనేసి అన్నావు కదరా అనేసి వానితోటే కల్పించినాం ఇక మేము.
కోరుతున్నాను స్టేజ్ పైన. పవన్ రావాలి రావాలి. ఆ?
వంటలు కంప్లీట్ అయిపోయినాయి మొత్తము. దేవునికి ప్రసాదం పెడుతుంటే ప్రతి గాంగ్లో అందరినీ గెలికేటోడు ఒకడు ఉంటాడు చూడు, మా గాంగ్లో ఇగో వీడే పక్కకు కూర్చున్నాడు. ఆయన నువ్వు ప్రసాదం పెట్టేయకుంటే ఊరికే గెలుకుతా ఉన్నాడు ఆయనను.
ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం మహాదేవ దయా మంగళం మహాదేవ. ఓం నమః శివాయ మంగళం.
పంతులు రాలేడు, మా వాళ్ళే ప్రైవేట్ సిస్టమ్ చేస్తారు మొత్తం.
ఎక్కడున్నాం మీదడగట్టుకు అన్న సంతర్పణ చేయడం.
చెప్పు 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 చెప్పు, మంచిగా చెప్తున్నావు రా చెప్పు. వంటలు చేసిన మొత్తం కంప్లీట్ అయింది. దేవునికి నైవేద్యం పెట్టుడికి అయిపోయింది. అట్లనే ఊళ్ళో హనుమాన్ల గుడికి పోయి మా గల్లీకి అన్న సంతర్పణ పెడుతున్నాము, అందరు వచ్చి తినగలరు అనేసి అనౌన్స్మెంట్ ఇచ్చినాం. స్పెషల్గా బాక్స్లో రికార్డ్ చేసుకొని ఊరంతా బండి మీద పెట్టుకొని గిన్నె తిరిగి అందరికీ పిలిచినాం. ఇక తర్వాత మస్తు చూసినాం వాళ్ళని వస్తారేమో అనేసి, ఎవరు రాలేరు. అందుకని ఇక మాగిన ఆకలి అవుతుంది బాగా అనేసి ఫస్ట్ మేమే తిన్నాం. ఇక మేము తిన్నాకనే ఇక వేరే వాళ్ళకి పెడదాం అనేసి మేమందరం ఫస్ట్ తిన్నాము. తర్వాత మెల్లమెల్ల కొంత కొంతమంది వచ్చారు, తర్వాత వాళ్ళకి వడ్డించేసినాం. ఇక ఇంకా ఈసారి మా గల్లీకి స్పెషల్ ఏంటంటే ప్రతి అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మా గల్లీకి మూడు గణేషన్లు ఉంటుండే, ఈసారి రెండే గణేషన్లు. పోరలు చిన్న పోరలు ఒకటి పెట్టుకుర్రు. మొత్తం ఇంకా ఆ గల్లీకి ఉండే పెద్దోళ్ళు అందరం కలిసి ఒకటే గణేష్ని పెట్టుకున్నాము. అందరం కలిసి అంత పనులైనా ఏదైనా అందరం కలిసి మంచిగా చేసుకుంటున్నాం అన్నమాట. అది
మాత్రమే. రెండోసారి మరి లడ్డు పోయినాక మళ్ళీ రావాలంటే రాదు. అరికెల యాదయ్య పదిహేను వందల రూపాయలు మాత్రమే. పెరిగే వాళ్ళు పెరగండి. అరికెల యాదయ్య పదిహేను వందల రూపాయలు మాత్రమే. మూడోసారి.
ఇక అందరు తినేసి ఖాళీగా కూర్చున్నారు అనేసి లడ్డుకి అరసి పెట్టేసినాము. ఆ తర్వాత మేము కంపల్సరీ రెండు రోజులకు ఒకసారి భజన కంపల్సరీ పెట్టిస్తాము. స్పెషల్గా అన్నదానం రోజు పెట్టిపించకపోతే మంది ఎక్కువ వస్తారు, ఎట్లుంటుంది అనేసి ఆ రోజున భజన ప్రోగ్రామ్ అయితే పెట్టించినాము. సూపర్గా అయిపోయింది. ఇక భజన అంటే ఉత్తనే కాదు, టైము ఒకటి కావచ్చు, రెండు కావచ్చు, మూడు గిన కావచ్చు. వాళ్ళు ఎంత ఓపిక ఉంటే అంతసేపు చేస్తారు భజన. వాళ్ళకి మధ్య మధ్యలో నిద్ర వచ్చినట్టు అయిననుకో ఛాయ్ అడుగుతారు, ఛాయ్ ఇవ్వాలి, నీళ్ళు అడిగితే నీళ్ళు ఇవ్వాలి. కాబట్టి అన్నీ చూసుకోవాలి. కాబట్టి ఛాయ్ ప్రిపేర్ చేసినాం మేము.
ఇక భజన వాళ్ళు ఎంతసేపు మేల్కుంటే మింగిన అంతసేపు మేల్కుండాలి కదా, అందుకని ఇక మింగిన ఫుల్ నిద్ర వచ్చిందని ఒక కప్పు కాదు, నేనైతే రెండు మూడు కప్పులు గట్టిగా లాగించిన ఛాయ్ అయితే, అయినా కానీ నిద్ర ఆగలేదు. మేము అన్నదాన ప్రోగ్రామ్ అయితే ఒక ఐదు వందల మందికి పైన అనుకొని పెట్టినాము. ఐదు వందల మంది దాకా వచ్చిర్రు, బాగానే వచ్చిర్రు, అనుకున్న దానికన్నా ఎక్కువ. పెట్టిన అన్నం గిన అయిపోయింది, మళ్ళీ గిన వండినాము. సో అందరైతే మంచిగా ఉందన్నారు, వంటలు అన్ని గిన మంచిగా అయినాయి అన్నారు, మంచిగా అనిపించింది. అందరు వచ్చి మంచిగా కడుపు నిండా తిని మంచిగా ఉందని చెప్తే మస్తు అనిపిస్తుంది. అట్లా మంచిగా అనిపించింది. ప్రతి సంవత్సరం పెడతాం, ఎప్పుడు ఒక సంవత్సరం పెట్టి ఇంకో సంవత్సరం పెట్టకుండా అనేసి ఏమి ఉండము, కంపల్సరీ పెడతాము, ప్రతి ఇయర్ పెడతాం. అట్లా ఈసారి గిన పెట్టినాము, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇక మొత్తం ఇంకా అందరు మేల్కొన్నారు, అందరు భజన అవుతుంది. అలాగేనా?